హాయ్ హలో అండి, welcome to my channel Durga Bhavani creatives. ఈరోజు మనం దొండకాయ క్యారెట్తో కలిపి ఓ మంచి ఫ్రై చేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుందంటే చూడండి, ఒక ముద్ద పెట్టుకుంటే అసలు ఫ్రైతోనే తినాలనిపిస్తుంది. దీనికి కాంబినేషన్ రసం పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అసలు ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ పోసి వేడెక్కాక ఎల్లుల్లిపాయలు వేద్దామండి. ఎల్లుల్లిపాయలు వేసాక కొంచెం వేగాలండి, కొంచెం వేగాలి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా క్యారెట్ దొండకాయతో? చాలా బాగుంటుందండి. నాన్ స్టిక్ కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. ఇందులో 2 స్పూన్ల మినపప్పు వేసుకుందామండి, పొట్టు మినపప్పు. సాయి గుళ్ళు సాయి పప్పు కన్నా ఈ మినపప్పు, పొట్టు మినపప్పు వేసుకుంటే ఇల్లంతా గుమాయిస్తుంది చూడండి ఫ్రై. అస్సలు మినపప్పు వేయగానే ఇల్లంతా మంచి అరోమా వస్తుందండి. వాసన కూడా వస్తే బాగుండు మీకు అనిపించింది నాకు. ఆవాలు కూడా వేసుకుందామండి. ఆవాలు చిటపటమన్నాక కొంచెం వేగాలండి. చిటపటమనే వరకు కొంచెం వేయించుకుందాం. ఇవి చిటపటమన్నాక ఇందులో కొంచెం సరిపడా జీలకర్ర కూడా వేసుకుందామండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఈ కాంబినేషన్లో? దొండకాయతో బంగాళదుంప చాలామంది చేస్తారండి. దొండకాయ క్యారెట్ కూడా చాలా బాగుంటుంది. వీలుంటే మీరు లాస్ట్న కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు అందుకే నేను వేయలేదు. ఎండుమిర్చి వేద్దామండి. ఎండుమిర్చి కూడా వేయాక కరివేపాకు కూడా వేద్దాం. కరివేపాకు ఇవన్నీ బాగా వేగాలండి. పోపు అసలు ఫ్రైకి పోపేనండి మెయిను. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకొని కొంచెం తిప్పుకున్నాక పోపు మంచి అరోమా వస్తుందండి అసలు. ఇప్పుడు దొండకాయ క్యారెట్ చిన్న ముక్కల కింద కోసుకొని వేసుకుందామండి. ఆ ప్లేట్లో ఉన్నాయి కూడా తర్వాత వేసేయాలండి. వేసుకుందాం. బాగా వేగాలండి. 2 మినిట్స్కి 5 మినిట్స్కి 5 మినిట్స్కి మూత పెట్టుకుని కలుపుకుంటా ఉన్నానండి. అదంతా వీడియో లెంత్ అయిపోతుందని మీకు ఇంకా చూపించలేదు, డైరెక్ట్ ఇంక లాస్ట్నే చూపించాను మీకు. 5 మినిట్స్కి 5 మినిట్స్కి మూత పెట్టుకుని కొంచెం మగ్గాక ఇంక మూత మొత్తం తీసేసేయాలండి. ఎందుకంటే మూత పెడితే అందులో నుంచి వాటర్ కారిపోతే మెత్తగా అయిపోతుందండి ఫ్రై. కొంచెం మగ్గినాక మూత తీసి మనం వేయించుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకుందాం, తగినంత సాల్ట్.
తగినంత సాల్ట్ వేసుకొని మెల్లిగా మగ్గించుకోవాలండి. కొంచెం సేపే మూత పెట్టి మగ్గించాలి, తర్వాత మూత తీసేసి మగ్గించుకోవాలండి. ఫ్రై అంతా మెత్తగా అయిపోతుంది, ఇంకా వాటర్ కారిపోయి అలా మొత్తం వేగాక చాలా అంటే చాలా బాగుందండి అసలు. చాలా బాగుందండి అసలు ఫ్రై. చూసారా, లాస్ట్న కొంచెం కారం వేసుకుందాం. కారం వేసుకుని ఫైనల్గా అయిపోయిందండి. ఇంకా మూత పెట్టకూడదండి అసలు, వాటర్ కారిపోయి మెత్త మెత్తగా అయిపోతుంది. అంతే అండి, ఎమ్మి ఎమ్మి దొండకాయ.